హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకి ఒక మంచి న్యూస్ తీసుకొచ్చానండి. ఇది వ్యాపారం చేసుకునే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. మీ దగ్గర సెంటు భూమి ఉంటే ఈ ఐడియాతో కోటీశ్వర్లు అయిపోవచ్చండి. సెంటు భూమి ఉంటే చాలండి, గ్రామంలోనైనా పట్టణంలో ఎక్కడైనా. ఇప్పుడిప్పుడే ఈవీల వాడకం జోరందుకుంటుంది. కాబట్టి మీరు కనుక రోడ్డు ప్రక్కన ఎలక్ట్రిక్ వెహికల్ ఛార్జింగ్ స్టేషన్ ప్రారంభిస్తే కాసులు కురవటం ఖాయం. ఛార్జింగ్ స్టేషన్ ఏర్పాటుకు 50 నుండి 100 చదరపు గజాల ఖాళీ ప్లాట్ ఉంటే చాలు. గ్రామం, పట్టణం, నగరం ఇలా ఎక్కడైనా సరే ఖాళీ స్థలం మీ పేరు మీద ఉంటే చాలు. లేకపోతే 10 సంవత్సరాలు లీజుకు తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మనం ఈవీ స్టేషన్ వ్యాపారం ప్రారంభించేందుకు ఏవి అవసరమో చూద్దాం. ఎలక్ట్రిక్ వెహికల్ ఛార్జింగ్ స్టేషన్ ఏర్పాటు చేయాలనే ఆసక్తి ఉంటే కొన్ని అనుమతులు తప్పనిసరి. మున్సిపల్ కార్పొరేషన్, అగ్నిమాపక శాఖ, అటవీ శాఖల నుంచి ఎన్ఓసి సర్టిఫికేట్ తీసుకోవాలి. ఛార్జింగ్ స్టేషన్లో కొన్ని ఏర్పాట్లు చేయాల్సి ఉంటుంది. వాహనాల పార్కింగ్, రాకపోకలకు కోసం తగినంత స్థలం ఉండేలా చూసుకోవాలి. త్రాగునీరు, రెస్ట్ రూమ్, అగ్నిమాపక యంత్రం, వెంటిలేషన్, వాష్రూమ్ వంటి ప్రాథమిక సౌకర్యాలు ఖచ్చితంగా అందుబాటులో ఉంచాలి. ఇప్పుడు మనకి అగ్నిమాపక శాఖ నుంచి, అటవీ శాఖల నుంచి ఎన్ఓసి సర్టిఫికేట్ తీసుకోవాలండి. అలాగే వాటర్ తాగటానికి రెస్ట్ రూము, వెంటిలేషన్ ఇలాంటివన్నీ చూసుకోవాలి. దీనికి పెట్టుబడి ఎంత కావాలంటే సామర్థ్యాన్ని బట్టి ఈవీ ఛార్జింగ్ స్టేషన్ను ఏర్పాటుకు 40 లక్షలు లేదా అంతకంటే తక్కువే ఖర్చు అవుతుంది. మినిమం కెపాసిటీ ఉన్న ఛార్జింగ్ స్టేషన్ ఇన్స్టాల్ చేస్తే 15 లక్షల వరకు పెట్టుబడి పెట్టాల్సి రావచ్చు. కనీసం మనకి రోజుకి 15,000 రూపాయల సంపాదన ఉంటుంది. ఇప్పుడు మనం 15 లక్షల వరకు మనం పెట్టుబడి పెడితే రోజుకి కనీసం 10,000 రూపాయల ఆదాయం మనకు వస్తుందండి. ఇప్పుడు మనకి ఛార్జింగ్ ఎలక్ట్రిక్కి సంబంధించి ఎక్కువ మనకి మార్కెట్లోకి వస్తున్నాయి. ఎలక్ట్రిక్ ఆటోలు, ఎలక్ట్రిక్ కార్లు అన్నీ ఎక్కువ ఎలక్ట్రివే వస్తున్నాయి. అందువల్ల మనకి ఇది బాగా రన్ అవుతుంది. ఉదాహరణకు 4000 kW charging స్టేషన్ను ఇన్స్టాల్ చేశారని అనుకుందాం. మామూలుగా ప్రతి కిలోవాట్కి 2 రూపాయల 5 పైసల రూపాయల వరకు మనకు వస్తుంది. ఈ లెక్కన ఒక్క రోజులో 10,000 ఈజీగా సంపాదించవచ్చు. అదే నెలలో అయితే 3 లక్షల వరకు వస్తుంది. అన్ని ఖర్చులు పోగా 2 లక్షలు మీ ఖాతాలో పడిపోతుంది. అయితే ఈవీ ఛార్జింగ్ స్టేషన్ సామర్థ్యం ఎంతుంది అనే దానిపైనే మీ ఆదాయం ఆధారపడి ఉంటుంది.
ఇప్పుడు మనకి అన్నిటికీ ఛార్జింగు, ఎలక్ట్రిక్ బళ్ళు అన్నిటికీ మనకి ఛార్జింగ్ అవసరం అండి. అందువల్ల ఇప్పుడు ఇది మార్కెట్లో బాగా రన్ అవుతుంది అంటున్నారు. కావున మీకు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనే ఉద్దేశం ఉంటే ఈ వ్యాపారాన్ని మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని విషయాలు మీ ముందుకు మేము తీసుకొస్తాము. Thanks for watching.